Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి జతపనుల విభాగానికి వచ్చినటువంటి గిత్తలండి. ఈ గిత్తలు ఎక్కడి నుండి వచ్చాయో వారిని అడిగి కనుక్కుందాం, తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎక్కడి నుండి వచ్చారన్నా?
నమస్తే అన్న. అన్న, ఆకవీడు నుంచి వచ్చాము.
ఆకువీడు మండలం,
మండలం వచ్చేసి రాచర్ల, ప్రకాశం జిల్లా అన్న.
జిల్లా. ఎన్ని పనులలో పాల్గొనడానికి వచ్చారన్నా?
జతపనులలో పాల్గొన్నాం.
ఎన్ని గిత్తలు? నాలుగు గిత్తలు జత పనులు.
నాలుగు గిత్తలు జతపనులలో పాల్గొన్నాం.
ఎక్కడన్నా ఆడారా?
ఆడామన్నా. ఇంతకుముందు ఈ రెండింటిను పత్తిపాటలు ఆడాము.
ఎన్నో ప్లేస్ వచ్చింది?
సెకండ్ ప్లేస్
సెకండ్ ప్లేస్. ఆ జత
ఆ జత ఇప్పుడు మొన్న అక్కడ ఆకిడి పెట్టాము. ఆకిడిలో 8th place వచ్చింది.
ఎయిత్ ప్లేసా? ఈ గిత్తల పేర్లు చెప్పనా?
ఈ గిత్త పేరు రుద్రనాయుడు అన్న.
రుద్రనాయుడు,
రుద్రనాయుడు. ఈ గిత్త పేరు లింగనాయుడు అన్న.
లింగనాయుడు, రుద్రనాయుడు, లింగనాయుడు,
లింగనాయుడు. ఇది వచ్చేసి గనినాయుడు.
గనినాయుడు. గిత్త పేరు గనినాయుడు అండి.
ఈ గిత్త వచ్చేసి డేగనాయుడు అన్న.
డేగనాయుడా? డేగనాయుడు అండి. ఈరోజు అయితే మొత్తం రెండు జతలతో పాల్గొంటున్నారండి.
B H K bulls బచ్చిగారి హరికృష్ణ నాయుడు, విజయలక్ష్మి నాయుడు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
రాచర్ల చూడొచ్చు ఫ్రెండ్స్, ఈరోజు జరిగేటువంటి జత పనుల విభాగానికి రెండు జతలతో పాల్గొనడానికి వచ్చారండి B H K bulls.